అందరికీ నమస్కారం. నా పేరు నరేంద్ర శ్రీనివాస్, నేను వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజున ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా అందరూ దయచేసి చూడండి. ఎందుకంటే మన దగ్గరున్న నాయకులు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో, ఎలా ఉన్నారో అనేది ఒకసారి మనం వివరంగా మాట్లాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర రాష్ట్ర నాయకులు అంటే ఇంతమంది ఉన్నారు, జిల్లా అధ్యక్షులు కూడా చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క జిల్లాకి ఇద్దరు ముగ్గురు అధ్యక్షులు ఉన్నారు. అదే రకంగా మండలాధ్యక్షులు కూడా ఉన్నారు. ఇందులో కొంతమంది పెద్ద మనుషులు అయితే ఈగోలకు పోయి మాకు పేరు రావాలని చెప్పేసి కొన్ని ముక్కలు చేయడం జరుగుతుంది. మండలాలలో కానీ జిల్లాలలో కానీ చేస్తున్నారు. అదే రకంగా మొన్న రమేష్ గారు పెట్టినటువంటి మీటింగ్ ఒకటి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది మేము సుందరయ్య కళాభవనంలో. అందులో పదమూడు మండలాల అధ్యక్షుడు ఎన్నికైనటువంటి వ్యక్తి కింద కూర్చున్నాడు. అదే రకంగా మామూలుగా ఉన్న జిల్లా అధ్యక్షుని పైన కూర్చోబెట్టడం జరిగింది. అదే రకంగా రాష్ట్ర నాయకులు అంటోళ్ళు మరి ఎవరెవరో పైన ఉన్నారు. మరి మన ఇది ఇప్పటి వరకు మన వ్యవస్థను కాపాడుకుంటూ వచ్చిన అందరినీ పైకి పిలవలేదు. సరే, ఓకే, అది అది జరిగింది, జరిగిపోయింది, దాని గురించి మనకు అవసరం లేదు. కానీ ఈ రోజున ఇంతమంది రాష్ట్ర నాయకులు అందరూ కూర్చొని ఒక ఉమ్మడి వేదికను ఏర్పరచుకున్నారు. ఆ ఉమ్మడి వేదిక అర్థం ఏంటిదంటే అందరూ ఒక్క తాటి కిందికే వచ్చి రాజకీయాలకు అతీతంగా చేద్దామని చెప్పేసి ఈ యొక్క ఉమ్మడి వేదికను పెట్టుకోవడం జరిగింది. ఈ ఉమ్మడి వేదిక పెట్టుకున్న తర్వాత ఈ యొక్క నాకు పేరు రావాలి, నాకు పేరు రావాలని చెప్పేసి రాజకీయాలలోకి తీసుకుపోయి ఆర్ఎంపీలందరికీ ఏం అర్థమైతే లేదు ఫస్ట్. ఎందుకంటే అసలు ఏ నాయకునితో ఉంటే బాగుంటుంది, ఎట్లుంటుంది అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజున మనం ఉన్నాం. ఈ రోజున ఏ నాయకుడైనా మనకి ఇప్పటి వరకు రైడింగ్లు జరుగుతుంటే ఒక్క నాయకుడు కూడా ఫోన్ చేసి అడిగినటువంటి దాఖలాలు లేవు. ఎలా ఉన్నామనే చూసినటువంటి దాఖలాలు లేవు. ఏమైనా జరిగితే తన సొంత పలుకుబడితోని సొంతంగా చేసుకోవడం తప్ప ఏ రాష్ట్ర నాయకుడు వచ్చి ఆదుకునేటటువంటి పద్ధతిలో లేదు. కానీ కొంతమంది నాయకులు ముందుకు చేస్తుంటే వాళ్ళకి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పేసి వీళ్ళందరూ కలిసి ఈ యొక్క సంఘాన్ని వాస్తవం చెప్పాలంటే భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ రోజున చాలా మంది ఆర్ఎంపీలు తెలియక వాళ్ళ పోస్టర్ వీళ్ళ పోస్టర్ అనేది చేస్తున్నారు. అయితే ఇంతకుముందు మేము ఇంతకుముందు ఇప్పుడు జరగ పద్దెనిమిది తారీఖు జరగబోయేటటువంటి సభకు మా వరంగల్ జిల్లాలో అధ్యక్షుడు నేను, అదే రకంగా ప్రధాన కార్యదర్శి, మేము అందరం ఉన్నాం. కానీ ఏ మండల అధ్యక్షులు జిల్లా అధ్యక్షులను కూడా సహకరించకుండా వాళ్ళు డేట్ అనౌన్స్మెంట్ చేసారు. ఓకే, డేట్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత అసలు మామూలుగా సంప్రదించడం కానీ మాకు ఏదైనా చెప్పడం కానీ చేయడం లేదు. అయితే అంతకుముందు జరిగినటువంటి పంగమల్లేశం గారు పిలుపునిస్తే ఒకటే రోజులో ఒకటి రోజులో నిన్న ఇస్తే ఇవాళ రేపు పొద్దున వెళ్ళిపోయినాం, అందరం మీటింగ్ అటెండ్ అయినాం. అక్కడికి మన మా నాయకులు వచ్చారు, మాట్లాడిండ్రు. అయితే నాయ అసలు మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటిదంటే, అప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో వాస్తవంగా మనల్ని ముట్టుకోలేదు, మనల్ని ఏమనలేదు. ఆ గుర్తింపు అనేది తీసుకొస్తున్న టైంలో చాలామందికి విషయం తెలియదు చెప్తారు. గుర్తింపు అనేది తీసుకొస్తున్న టైంలో మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క ఫోటోలను లీక్ చేసి ఐఎంఏకి పంపించడం వల్ల ఆ రోజున ఆగింది, అంతే తప్ప వేరే ఏం లేదు. అదొక్కటి ప్రజలు అర్థం చేయాలి. ఎందుకంటే కే మనకు కేసీఆర్ గవర్నమెంట్లో మనకి ఏం చేయలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్లో చేయాలని చెప్పి అందరు చాలా మంది అంటారు కదా. మరి మనకు ఆ యొక్క తెలంగాణ గవర్నమెంట్లో మనల్ని ఎవరు ముట్టుకోలేదు. మన దగ్గరికి వస్తే మన ఎమ్మెల్యేలు మనల్ని కాపాడడం జరిగింది. ఈ రోజున మేమందరం కలిసి రాజనరసింహ గారి కలవ కలుస్తారు కొంతమంది వెళ్ళి, మేము వెళ్ళేసి పొంగులేటి శ్రీనివాసరావుని కలవడం జరిగింది. అందరినీ కలుస్తున్నాం. కలిసిన తెల్లారి మాత్రం దాడులు అంటే విపరీతంగా జరుగుతున్నాయి. కానీ దయచేసి నాయకులారా, మొన్న మేము హైదరాబాద్లో ఫస్ట్ పెట్టిన మీటింగ్ వెళ్ళేటప్పుడు మా దగ్గర ఉన్నటువంటి నాయకులు చాలామందికి ఫోన్ చేసి ఆ మీటింగ్ వెళ్ళొద్దని చెప్పడం జరిగింది. అయ్యా, మీ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి ఆర్ఎంపీలందరినీ బలిపశులను చేస్తున్నారు. అసలు ఆర్ఎంపీలు ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మీరు చెప్పడం జరిగింది. మీరు చెప్పినటువంటి రికార్డింగ్స్ కూడా మాకు పంపించడం జరిగింది. మా పక్కకే ఉంటారు, మమ్మల్నే ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు పిలిచాము, మేము జిల్లా అధ్యక్షునిగా పిలిచినా, ప్రధాన కార్యదర్శిగా పిలిచిండు, తర్వాత మన హరిబాబు గారు సార్ కూడా పిలిచారు. పిలిచినా కూడా మీరు రాలేదు. రాకపోగా మిగిలిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి రావద్దని చెప్పడం ఎంతవరకు న్యాయం ఇది? మనకు ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళతోనే ఉందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ పంగమల్లేశం గారితో పోయినాం, వీళ్ళు న్యాయం కాకపోతే ఇప్పుడు జరిగే పద్దెనిమిది తారీఖు జరగబోయేటటువంటి మీటింగ్ వాళ్ళు చేసినా పర్లేదు. కానీ ఇలాంటి పనులు దయచేసి చేయకండి. ఎందుకంటే అందరు ఆర్ఎంపీలు ఎట్లా బతకాలరా ఏందిరా అని చెప్పి మేమందరం ఆలోచిస్తుంటే మీకు అలాంటి ఆలోచన లేకుండా మీ నాయకు రాష్ట్ర నాయకులు ఎంతమంది ఉన్నారో ఒకసారి పోస్టర్ చూడండి. ఎక్కడన్నా ఉంటే.